తిరుపతి జిల్లా కలెక్టర్ లక్ష్మీషా సుల్లూరుపేట నియోజకవర్గంలో పర్యటించారు. తడా మండలం ఇరకం దీవికి చేరుకుని అక్కడి ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అక్కడ ఏర్పాటు చేయనున్న పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు.
వచ్చి పార్టిసిపేట్ చేసేలా చూసుకోండి. ఓకే, అచ్చా, టూరిజం. ఓకే ఓకే, ఇది ఖాళీ.
సంబంధించిన ఇల్లు ఏమంటారంటే సార్, 232 ఇల్లు ఒకేసాట మేము షిఫ్ట్ అవుతాము, ఒకేసాట మేము స్టే చేస్తామంటారు సార్. ఎమ్మెల్యే గారు అప్పుడు ఏం చెప్పారంటే, ఎమ్మెల్యే గారు కానీ మన నాయకులు కానీ పట్టపాలెం ఎక్కడైతే అంటే ఫిషర్మెన్ కమ్యూనిటీస్ ఎక్కడైతే ఉన్నారో తడకుప్పంలో కొన్ని ఇద్దాము, పూడిలో ఇద్దాము, బీవీపాలెంలో కొన్ని ఇద్దాము, దాని ప్రకారం డివైడ్ చేసేసుకుంటే సెగ్రిగేషన్ చేద్దామని చెప్పేసి చెప్పారు సార్. దానికి వీళ్ళు అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే.
యాక్సెప్ట్ చేయకపోతే ఈ 232 ఒకేసారి ఇవ్వాలన్నా దానికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ అయితే జరుగుతుంది సార్. అప్రూవల్ అనేది ఆల్రెడీ మరి తమ నోటీస్లో పెట్టారు, ఆల్రెడీ కలెక్టర్ సార్ దగ్గరకు వచ్చిందని చెప్పేసి అయిపోయిందా, ఆడ దాకా పోయింది సార్, అంతవరకు.
ఇది దీని సర్పంచ్ గారు, దీనికి ఉంది కదా పెయింటింగ్ అని ఉన్నాయి కదా దీనికి ఇప్పుడు ఈ దాంట్లో నేడు నేడులో
సార్, నాడు నేడులో మనకి 16 లక్షలు శాంక్షన్ అయింది సార్. రివాల్వింగ్ ఫండ్గా రెడీగా 2 లక్షల చిల్లర ఉంది సార్. మన సర్పంచ్ గారికే ఇచ్చాం సార్ అవకాశం.
మొత్తం flooring, electricity, windows, painting, look మారిపోవాలి. పెయింట్ పిల్లల్ని మోటివేట్ చేసేది సెక్రటరీ స్టాఫ్ మీరే చూసుకోవాలా. ఇప్పుడు ఊరూరికి 10 మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు, మీరే కదా మోటివేషన్ వాళ్ళకి. వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని కలవండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి చేంజ్ రావాలి ఇక్కడ. మీన్ వైల్ ఒక టీచర్ని పెట్టాలమ్మా, నేను ఒకసారి చూస్తాను, నేను
పెడతాం సార్.
3 నెలలు టీచర్ వచ్చి పోతున్నారు కానీ పిల్లలు ఒక్కరు కూడా మనకు అటెండ్ అవ్వలేదు.
మాట్లాడి.
రావడం లేదు సార్, రోజు వచ్చి కూర్చోబోతున్నారు
ఇంకా
షూర్ చేద్దాం.
అక్కడ.
ఇప్పుడు ఈ రోజు కూడా.
పట్టాలు రెడీ చేస్తున్నాం సార్.
ఓకే
అది GS 21 ప్రకారం, రూల్స్ ప్రకారం తయారు చేయమన్నారు సార్.
ఓకే,
1.5 సెంటు ఒక ప్లాట్ సార్.
అంతే కదా.
అలా అన్ని ప్రిపేర్ చేశాం సార్. ఈ 233కి ఎలిజిబిలిటీ లిస్ట్ తయారు చేస్తున్నాం సార్. తయారు చేసి
అది అసలు మేజర్ ఇష్యూ వాస్తవంగా ఇప్పుడు ఇక్కడ మనం.
233 మంది వచ్చారు సార్ ఎలిజిబిలిటీ. అవి రెండు సర్వే నెంబర్ సార్, 13, 14.
1 వీక్.
అక్కడ జంగిల్ క్లియరెన్స్.